నమస్కారం. ఈరోజు మనం ఆదికాండంలోని ఒక ఆ, చాలా తీవ్రమైన, అంటే ఎన్నో ప్రశ్నలు రేకెత్తించే ఒక అధ్యాయాన్ని కొంచెం లోతుగా చూద్దాం.
నమస్కారం.
అవును. ఇది యాకోబు కుమార్తె దీనా ఇంకా ఆ స్థానిక యువరాజు షెకెము వాళ్ల కుటుంబాల మధ్య జరిగిన సంఘటనల గురించి. అంటే అవమానం, ప్రేమ, మోసం, హింస, ఇలా చాలా అంశాలిందులో ఉన్నాయి.
అవునవును, ఇది కేవలం ఒక కుటుంబ కథ మాత్రమే కాదు. అంటే ఆనాటి సామాజిక కట్టుబాట్లు, ఆ సాంస్కృతిక ఘర్షణలు, తర్వాత ఒక వ్యక్తి చేసిన పని వల్ల ఎంత పెద్ద పరిణామాలు రావచ్చో ఇది చాలా స్పష్టంగా చూపిస్తుంది.
అవును.
ముఖ్యంగా ఆ గౌరవం అనే భావన అది ఎంత ప్రమాదకరంగా మారగలదో కూడా ఇది మనకు తెలియజేస్తుందన్నమాట.
మన ఆధారం ఆదికాండము ముప్పై నాలుగవ అధ్యాయం. కథ ఎక్కడ మొదలవుతుందంటే యాకోబు కుటుంబం షెకెము పట్టణం దగ్గర నివసిస్తున్నప్పుడు.
అవును.
యాకోబు కుమార్తె అంటే లేయాకు పుట్టిన దీనా ఆ ప్రాంతంలోని ఆడవాళ్లను చూడటానికి అలా బయటకు వెళ్తుంది.
అక్కడే అక్కడే అంత మొదలవుతుంది.
అవును, అక్కడ ఊహించనిది జరుగుతుంది.
ఆ ఒక్క సంఘటన చివరికొక పట్టణం మొత్తం నాశనమయ్యేదాకా వెళ్తుంది.
హ్మ్.
చాలా పరిణామాలకు దారితీసింది. ఈ సంక్లిష్టమైన కథలోని ఆ, వేర్వేరు కోణాలను, అది లేవనెత్తే నైతిక ప్రశ్నలను ఈరోజు వివరంగా మాట్లాడుకుందాం.
కథనం మొదట్లోనే కొంచెం నాటకీయంగా అనిపిస్తుంది. దీనా బయటికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంత పాలకుడు హమోరున్నాడు కదా, అతని కొడుకు షెకెము ఆమెను చూస్తాడు.
అవును.
అతను బలవంతంగా ఆమెతో శయనించి అవమానపరిచాడని ఆదికాండం చాలా స్పష్టంగా చెప్తోంది.
ఖచ్చితంగా. అది ఒక హింసాత్మక చర్య, అధికార దుర్వినియోగం కూడా. అయితే వెంటనే కథలో ఒక విచ్ ఒక విచిత్రమైన మార్పు కనిపిస్తుంది.
ఏంటది?
ఆ పని చేశాక షెకెము మనసు దీనా మీదే ఉండిపోతుంది. అతను ఆమెను ప్రేమించి ఆమెతో అంటే మంచిగా మాట్లాడి పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటాడు. ఇది కొంచెం ఆశ్చర్యం కలిగిస్తుంది కదా?
నిజమే, చాలా వైరుధ్యంగా ఉంది. ఒకవైపు అంత ఘోరమైన పని, మరోవైపు ప్రేమ, పెళ్లి చేసుకోవాలనే కోరిక. అతని వెంటనే వాళ్ళ నాన్న హమోర్ దగ్గరికి వెళ్ళి ఈ అమ్మాయిని నాకు పెళ్లి చేయి అని అడుగుతాడు.
మ్మ్. ఈ ప్రేమ లేదా మోహం ఎంత నిజమో అది మనం ఆలోచించాలి. బహుశా అది ఆనాటి అధికారం తాలూకు ఆలోచన విధానమేమో.
అంటే
అంటే అతను యువరాజు కదా, తను కోరుకున్నది దక్కించుకోవాలి అనే తత్వం కావచ్చు. ప్రేమ అని చెప్పినా అది ఒక రకంగా తన ఆధీనంలోకి తెచ్చుకోవాలనే కోరిక కూడా కావచ్చు. ఏదేమైనా అతని పనులు పరిస్థితిని ఇంకా ఇంకా సంక్లిష్టంగా మార్చాయి.
ఈ విషయం యాకోబుకు తెలుస్తుంది. కాని కొడుకులు పొలంలో ఉన్నారు. వాళ్లు వచ్చేవరకు మౌనంగా ఉంటాడు. బహుశా ఏం చెయ్యాలో తెలియక లేదా షాక్లో ఉండి.
ఏమో.
కాని యాకోబు కొడుకులు విషయం విన్నాక పొలం నుంచి తిరిగి వస్తారు కదా, వాళ్ల స్పందన చాలా తీవ్రంగా ఉంటుంది.
అవును,
వాళ్లకు తీవ్రమైన బాధ, కోపం వస్తుంది. వాళ్లు మండిపడతారు. తమ చెల్లికి జరిగిన అవమానాన్ని ఇస్రాయేల్లో అస్సలు చెయ్యకూడని మహాపాపంగా, తమ కుటుంబ గౌరవానికి, వాళ్ల సమూహ ప్రతిష్టకు తీరని అవమానంగా భావిస్తారు.
నిజమే. ఆ కాలంలో కుటుంబ గౌరవం, సమూహ గౌరవం అంటే ప్రాణం కంటే ఎక్కువ.
ఖచ్చితంగా. ఆ వాతావరణమంతా ఉద్రిక్తంగా ఉన్నప్పుడు షేకెము తండ్రి హమోరు వస్తాడు యాకోబుతో మాట్లాడటానికి.
అవును, పరిస్థితిని చక్కదిద్దాలని అనుకుంటాడతను.
అవును, ఒక పెళ్లి ప్రతిపాదన చేస్తాడు. కేవలం దీనా షేకెముల పెళ్లే కాదు, రెండు కుటుంబాల మధ్య, రెండు ప్రజల మధ్య సంబంధాలు కలుపుకుందాం, కలిసుందాం, వ్యాపారం చేసుకుందామంటాడు.
మీ పిల్లల్ని మాకివ్వండి, మా పిల్లల్ని మీరు తీసుకోండి, కలిసుందాం, ఇక్కడ వ్యాపారం చేసుకోండి అని ఆహ్వానిస్తాడు.
ఇది వినడానికి చాలా బాగుంది. అంటే శాంతిగా కలిసి ఉండటానికి ఇద్దరికీ లాభం చేకూరేలా ఒక మార్గంలా కనిపిస్తుంది. షేకెము కూడా వస్తాడు.
అవును, అతను కూడా ముందుకొచ్చి.
తను చేసిన తప్పుకు పరిహారంగా ఎంత ఓలీ అయినా, అంటే కన్యాశుల్కం, ఎంత కట్నమైనా ఇస్తానని దీనాను తనకివ్వమని ఆమె తండ్రిని, అన్నలను వేడుకుంటాడు.
కాని యాకోబు కుమారుల మనసులో వేరే ప్లానుంది. వాళ్ల కోపం అస్సలు చల్లారలేదు.
లేదు.
హమోరు షెకెము చెప్పిన మాటలకు పైకి సరే అన్నట్టున్నా వాళ్ల మాటల్లో మోసం ఉంది. ఆదికాండంలో వారు కపటముగా ఉత్తరమిచ్చిరి అని స్పష్టంగా రాసి ఉంది.
అవును, అక్కడే వాళ్ల ప్రతీకార ప్రణాళిక మొదలవుతుంది. వాళ్ళు ఒక ఊహించని షరతు పెడతారు.
అదేంటంటే
సున్నతి లేనివారికి మా చెల్లినివ్వడం మాకు అవమానం. కాబట్టి మీ ఊళ్ళో ఉన్న మగవాళ్లందరూ మాలాగా సున్నతి చేయించుకుంటేనే ఈ పెళ్లి జరుగుతుంది అని చెబుతారు.
సున్నతి. అది కేవలం ఒంటికి సంబంధించింది కాదు కదా. అది వాళ్ల నమ్మకం, దేవుడితో వాళ్లకున్న ఒప్పందం, వాళ్ల జాతి గుర్తింపు, వీటన్నిటికీ గుర్తు.
అవును, అబ్రహాము నుంచి వస్తున్న నిబంధన అది. దాన్ని వేరే వాళ్లను పాటించమనడం, అది ఒక ఒప్పందంలో భాగంగా, అది చాలా చాలా అసాధారణం.
దాన్ని వాళ్ళు ఒక ఆయుధంగా వాడుకుంటున్నారన్నమాట.
అవును. ఇంకా ఏమంటారంటే, మీరు సున్నతి చేసుకుంటే మనమంతా ఒకే జనంగా కలిసిపోతాం, బంధువులమవుతాం, లేదంటే మా అమ్మాయిని మేం తీసుకుని వెళ్ళిపోతామని కూడా చెబుతారు.
ఇది పైకి చూస్తే ఏదో సంస్కృతులు కలుస్తున్నట్టున్నా వాళ్ల అసలు ఉద్దేశం వేరు.
వేరు. ఆశ్చర్యంగా ఏంటంటే హమోరుకు షెకెముకు ఈ షరతు నచ్చుతుంది.
అవును, ముఖ్యంగా షెకెము దీనా మీదున్న ఇష్టంతోనో ఏమో ఆ పని చేయడానికి అస్సలు ఆలస్యం చేయలేదు. అతను వాళ్ల నాన్న ఇంట్లో పలుకుబడి ఉన్నవాడు కావడం కూడా ఒక కారణం కావచ్చు.
అవును, వాళ్ళిద్దరూ హమోరు, షెకెము తమ ఊరి ప్రజల దగ్గరికి, అంటే గవిని దగ్గరికి వెళ్తారు.
గవిని అంటే ఊరి గేటు దగ్గర ఉండే బహిరంగ స్థలం కదా, అక్కడ అందరూ కలిసేవాళ్లు, ముఖ్యమైన విషయాలు మాట్లాడుకునేవాళ్లు.
అవును, అక్కడ వీళ్ళు యాకోబు కుటుంబంతో కలిస్తే వచ్చే లాభాల గురించి చెబుతారు. శాంతి, వ్యాపారం, చివరికి వాళ్ళ ఆస్తిపాస్తులు అంటే గొర్రెలు, పశువులు అవి అవి కూడా మనకే దక్కుతాయని ఆశ చూపిస్తారు.
హ, ఆర్థిక లాభాలు, శాంతిగా ఉండొచ్చు అనే ఆశతో పాపం షెకెము ఊరి మగవాళ్లందరూ ఆ బాధను భరించడానికి ఒప్పుకుంటారు. సున్నతికి అంగీకరిస్తారు.
అది వాళ్ల అమాయకత్వమో లేక అత్యాశో ఏమో, యాకోబు కొడుకుల అసలు ప్లాన్ వాళ్ళు ఊహించలేకపోయారు.
అంతా బాగుంది, ఒప్పందం కుదిరింది, ఇక కలిసిపోవటమే అనుకుంటున్న టైంలో
అప్పుడే కథ అత్యంత భయంకరంగా, క్రూరంగా మారిపోతోంది. యాకోబు కుమారుల అసలు ప్లాన్ అమలులోకి వస్తుంది.
మూడవ రోజు సున్నతి చేసుకున్న వాళ్ళందరూ నొప్పితో, జ్వరంతో చాలా బలహీనంగా ఉన్నప్పుడు
అవును, వాళ్లు బాధపడుతున్నప్పుడు దీనా అన్నలు షిమ్యోను, లేవి వస్తారు.
తమ కత్తులు తీసుకుని ఎవరికీ తెలియకుండా సైలెంట్గా ఆ ఊరిమీద దాడి చేస్తారు.
ఆదికాండం ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు ఆ ఘోరాన్ని చెబుతాయి. వాళ్ళు ఆ నిస్సహాయ స్థితిలో ఉన్న ప్రతి మగవాడిని కనికరం లేకుండా చంపేస్తారు.
హమోరును అతని కొడుకు షెకెమును కూడా కత్తితో నరికి చంపేస్తారు.
చంపేసి షెకెము ఇంట్లో ఉన్న దీనాను తీసుకుని బయటకొచ్చేస్తారు. ఇది ఇది ప్రతీకారం పేరుతో జరిగిన ఒక భయంకరమైన ఊచకోత.
ఈ హింస షిమ్యోను లేవీలతో ఆగలేదు.
లేదు, మిగిలిన యాకోబు కుమారులు కూడా ఇందులో పాల్గొంటారు. చంపబడిన వాళ్లు పడి ఉన్న ఆ ఊళ్ళోకి వచ్చి మొత్తం దోచుకుంటారు.
గొర్రెలు, పశువులు, గాడిదలు, డబ్బు, బంగారం అన్నీ. చివరికి పిల్లల్ని, ఆడవాళ్లను కూడా బందీలుగా పట్టుకుపోతారు.
అవును, ఇళ్లల్లో ఉన్న ప్రతీదీ కొల్లగొడతారు. అది సంపూర్ణ విధ్వంసం.
ఒక్క నిమిషం, ఈ స్థాయి హింస, అది మోసం చేసి సాధించిన ప్రతీకారం ఊహించడానికే కష్టంగా ఉంది.
అవును, ఇది కేవలం చెల్లిమీద జరిగిన అన్యాయానికి రియాక్షనేనా, లేక ఇందులో ఆనాటి ఆ సమూహాల మధ్య ఉన్న అపనమ్మకాలు, భయాలు లేదా ఆ వనరుల కోసం పోరాటం ఇలాంటివి కూడా ఉన్నాయా?
మంచి ప్రశ్న. బహుశా అన్నీ కలిసే ఉండొచ్చు. ఏదేమైనా ఈ విధ్వంసం తర్వాత యాకోబు తన కొడుకుల్ని, ముఖ్యంగా షిమ్యోనును లేవిని పిలిచి గట్టిగా మందలిస్తాడు.
కాని అతని మాటల్లో కోపం కన్నా భయమే ఎక్కువ కనిపిస్తుంది.
అవును, మీరు నన్ను పెద్ద చిక్కులో పడేశారు. ఈ దేశంలో ఉండే కనానీయులు, పెరిజీయుల దృష్టిలో నన్ను అసహ్యుణ్ణి చేశారు. మనమేమో కొద్దిమందిమి, వాళ్ళంతా ఒక్కటే మనమీద పడితే నేను నా కుటుంబం మొత్తం నాశనమైపోతాం అనంటాడు.
యాకోబు ఆలోచనంతా ప్రాక్టికల్గా ఉంది. అంటే నైతికంగా ఎంత తప్పు జరిగిందనే దానికంటే దానివల్ల తమ బతుకుకే ప్రమాదం వస్తుందని భయపడుతున్నాడు.
ఒక నాయకుడిగా భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాడు.
అవును, పరిణామాల గురించి ఆందోళన చెందుతున్నాడు. కాని
కాని అన్నల రియాక్షన్ వేరేగా ఉంది. వాళ్ళు వాళ్ల నాన్న భయాన్ని అసలు పట్టించుకోరు.
పట్టించుకోరు. వాళ్ళు చేసిన పనిని గట్టిగా సమర్థించుకుంటారు. వాళ్ళు ఒకే ఒక్క ప్రశ్న అడుగుతారు. దాంతో కథ ముగుస్తుంది.
ఏంటా ప్రశ్న?
వేశ్య ఎడల ప్రవర్తించినట్లు మా సహోదరి ఎడల ప్రవర్తింపవచ్చునా అని.
అంతే. వాళ్ల దృష్టిలో వాళ్ల చెల్లి గౌరవం కాపాడటానికి, వాళ్ల కుటుంబానికి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడానికి వాళ్ళు చేసింది కరెక్టే.
ఆ ప్రతీకారం ఎంత దారుణంగా ఉన్నా, ఎంతమంది అమాయకులు చనిపోయినా వాళ్ళకది న్యాయంగానే అనిపించింది. గౌరవం, ప్రతీకారం అనేవి ఎంత ప్రమాదకరంగా మారతాయో చెప్పడానికి ఇదొక భయంకరమైన ఉదాహరణ.
ఈ కథ మన ముందు నిజంగా చాలా కఠినమైన ప్రశ్నలుంచుతుంది. షెకెము చేసిన తప్పుకు ఆ ఊరంతా శిక్ష అనుభవించడం ఎంతవరకు సబబు?
ప్రేమ, మోహం, అధికారం వీటికి మధ్య ఉన్న సంక్లిష్టమైన బంధమేంటి? మోసంతో సాధించిన న్యాయం అసలు న్యాయమేనా?
గౌరవం పేరుతో జరిగిన ఈ అమానవీయ హింసను ఎలా అర్థం చేసుకోవాలి?
నిజమే. ఈ కథలో మంచివాళ్లు, చెడ్డవాళ్లు అని తేల్చడం కష్టం. ప్రతి ఒక్కరి పనుల్లోనూ ఏదో ఒక సంక్లిష్టత, వైరుధ్యం కనిపిస్తాయి.
షెకెము చేసింది తప్పే. కాని ఆ తర్వాత అతను పశ్చాత్తాపపడ్డాడా? లేక ఆ ప్రేమ నిజమా? ఏమో.
యాకోబు కొడుకుల కోపం అర్థం చేసుకోవచ్చు. కాని వాళ్ళు చేసిన హింస, అది భయం కలిగిస్తుంది. యాకోబు ఆందోళన సహజమే. కాని అందులో నైతిక బాధ్యత లోపించినట్టు అనిపిస్తుంది.
బహుశా ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిందే, హింస ఇంకా హింసనే పెంచుతుందని. ఒక అన్యాయానికి బదులుగా ఇంకో ఘోరమైన అన్యాయం జరిగింది.
అవును, గౌరవం, న్యాయం లాంటి మంచి భావనలు కూడా తప్పుగా అర్థం చేసుకుంటే లేదా స్వార్థం కోసం వాడుకుంటే ఎంత వినాశనానికి దారితీస్తాయో ఇది చూపిస్తుంది.
సున్నతిలాంటి ఒక మతపరమైన సాంస్కృతిక ఆచారాన్ని కూడా మోసానికి, హింసకు ఒక సాధనంగా వాడుకోవడం, అది కూడా ఇందులో ఉన్న ఒక చీకటి కోణం.
నమ్మకాన్ని, ఒప్పందాన్ని పూర్తిగా అపహాస్యం చేసినట్టుందది.
సరే, ఈరోజు మన చర్చను ముగిస్తూ శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్నతో ముగిద్దామా?
తప్పకుండా. ఈ భయంకరమైన సంఘటన, షెకెములో జరిగిన ఈ ఊచకోత, యాకోబు కుటుంబం యొక్క నైతికతను, వాళ్ల భవిష్యత్తును ఎలా ప్రభావితం చేసి ఉంటుంది?
మంచి ప్రశ్న.
ఈ సంఘటన వాళ్ల గుర్తింపును, వాళ్ళు మిగతా ప్రజలతో, ముఖ్యంగా ఆ కనాను దేశ ప్రజలతో ఏర్పర్చుకునే సంబంధాలను ఎంతవరకు మార్చేసి ఉంటుంది? ఆనాటి సమాజంలో న్యాయం, క్షమ, ప్రతీకారమనే భావనలు ఎంత సంక్లిష్టంగా ఉంటాయో ఈ కథ మనకెలా తెలియజేస్తుంది? దీని గురించి ఆలోచిస్తే ఆదికాండంలోని ఈ ముఖ్యమైన అధ్యాయాన్ని ఇంకాస్త లోతుగా అర్థం చేసుకోవచ్చు.